హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ముందుగా నా ఛానల్ను చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఈరోజు నేను pasta చేసి చూపిస్తానండి. pastha ఈవిధంగా చేశారనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం చేసుకోవాల్సిన పాస్తాను తీసుకున్నాను. ఇది నేనైతే ఒక 4 to 5 members సరిపోయేటట్టు చేస్తున్నానండి. దీన్ని తీసి ఇలా పక్కన పెట్టుకోవాలి. మనము వీటిని ఉడికించుకోవాలండి పాస్తాని. ముందుగా ఇలా వేడి చేసుకోవాలి. వాటర్ని బాగా మరిగేటట్టు వేడి చేసుకొని దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే pasta విడివిడిగా రావాలంటే ఆయిల్ వేసుకోవడం వల్ల పొడి పొడిగా వస్తాయన్నమాట, లేదంటే ఒకదానికొకటి అంటుకుంటాయండి. ఇప్పుడు వాటర్ అంతా మరుగుతుంది కదా, దీంట్లోకి పాస్తాను వేసుకొని సాఫ్ట్గా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడకాలంటే, లేదంటే గట్టిగా ఉంటాయి. సాఫ్ట్గా ఉడకాలన్నమాట, మరి మెత్తగా అవ్వద్దు, మరి గట్టిగా ఉండొద్దు. మనం అది చెక్ చేసుకొని ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇలా ఉడికించుకొని మనం ఒకసారి చెక్ చేసుకుందాము. నాకైతే 4 to 5 మినిట్స్లో ఉడికిందండి. ఈ విధంగా సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని జల్లి బుట్టలో వేసుకొని వాటర్ అంతా తీసేసుకోవాలి. వేడి వాటర్ అంతా పోయిన తర్వాత చల్లని వాటర్ కూడా వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. చూసారు కదా, సాఫ్ట్గా ఇలా తుంచితే విరిగిపోయేటట్టు ఉండాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ అండి, టమాటా ఒక పావు కేజీ, ఒక 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఆనియను, ఒక 2-3 క్యాప్సికమ్ తీసుకొని మనం ఇలా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి, రెడీగా ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు ఉన్నాయి కదండి. వెజిటేబుల్స్ అనేటివి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బయట మనకు వెజిటేబుల్స్ ఎక్కువ వేయరు, కానీ ఈ విధంగా చేసుకుంటే హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి గ్రీన్ చిల్లీస్ 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ అండి, ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా కొంచెం, అంటే మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి, మగ్గాలి, జస్ట్ మగ్గాలి. ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయండి ఆనియన్స్ అనేటివి. ఇలా మంచిగా మగ్గిన తర్వాత ఒక 1 to 2 మినిట్స్లోనే మగ్గుతాయి, జస్ట్ ట్రాన్స్పరెంట్గా అవుతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి క్యాప్సికమ్ ముక్కలు అనేటివి వేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ ఇవి కూడా లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఫ్రై అవ్వద్దండి ఈ వెజిటేబుల్స్ ఏవైనా కూడా, అట్లా అయితేనే మనకు pasta అనేది టేస్టీగా వస్తుందన్నమాట. ఇవి కూడా ఒక 1 మినిట్ వరకు మగ్గిన తర్వాత దీంట్లోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా అనేది ఎక్కువ తీసుకోవాలండి పాస్తాలో, అలా అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టమాటాలు ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. ఒక 2 to 3 minutes వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఈలోగా మనము మూత పెట్టి సిమ్లో పెట్టి కొంచెం సేపు ఉడికించుకుందాము ఒక 2 మినిట్స్ వరకు.
ఇప్పుడు మూత తీసి దీన్ని చెక్ చేద్దామండి. ఈలోగా టమాటాలు అనేటివి సాఫ్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఈ విధంగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడా కొంచెం కారం అండి. కారం అనేది లైట్గా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలన్నమాట. లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే మనం దీంట్లో క్యాప్సికము అలాగే గ్రీన్ చిల్లీ వేసాము కాబట్టి. అలాగే దీంట్లోకి నూడిల్స్ మసాలా వేసుకోవాలి ఒక స్పూన్ వరకు. అలాగే సరిపడా సాల్ట్ అండి. చివరిలో ఒకసారి చెక్ చేసుకోండి సాల్ట్ మాత్రం సరిపోయిందో లేదో అని. నేనైతే ఇందాక ఆనియన్స్లో వేసాను, ఇప్పుడు అందుకనే ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. మళ్ళీ చివరిలో చెక్ చేసుకుంటాను. ఇవన్నీ మంచిగా కలిపేసుకున్న తర్వాత pasta అనేది వేసుకోవాలండి. pasta వేసుకొని ఈ మసాలా అంతా దీనికి పట్టే విధంగా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి టమాటా కెచప్ అండి. ఈ టమాటా కెచప్ ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు మయోనీస్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు అనమాట. ఉంటే వేసుకోండి. అలాగే ఆరిగానో మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. మిక్స్డ్ హర్బ్స్ అంటారు కదా, ఇది వేసుకుంటే టేస్ట్కు బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట ఈ మిక్స్డ్ హర్బ్స్ అనేది. ఈ ఆరిగానో వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. అలాగే దీంట్లోకి చివరిగా సోయా సాస్ అనేది వేసుకోవాలి. ఈ సోయా సాస్ వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని ఇవన్నీ సాస్లన్నీ మంచిగా కలిసే విధంగా ఒకసారి అంతా కలుపుకోవాలండి. అంతేనండి, మొత్తం ఒకసారి అన్ని మసాలాలు అన్నీ కలిసే విధంగా, సాస్లు అన్నీ కలిసే విధంగా కలుపుకుంటే అయిపోతుంది. ఒకసారి చివరిగా సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. అంతే, నాకైతే అన్నీ సరిపోయాయి. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకున్నామో. మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ అవుతుందండి. మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. టేస్టీగా హెల్తీగా తినొచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన pasta అయితే రెడీగా ఉంది. మీరు ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోను చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching Gayatri's Kitchen.